తమ్ముడు అంటే కుటుంబ పరంగా కాదు, రాజకీయ పరంగా కూడాను చాలా చాలా మంచి వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని ఎక్కువ మనం ఇంకా రాబో రోజుల్లో చూడలేము. ఇంకా మరి అంత గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్యలో ఏంటంటే చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. మరి ఈ సందర్భంలో దేవుడు అనుకోకుండా ఆయనకి ఈ యొక్క మరణాన్ని తీసుకెళ్ళారు. గతంలో కూడా ఆయన ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, అక్కడ సెయింట్ ఆన్స్ హాస్పిటల్ వైజాగ్లో. అక్కడ కూడా నేను ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూడా నేను కొన్ని ఆయన సహాయం అక్కడ చేయడం జరిగింది. నేను కూడా మనం ఉండి ఉంటే ఏదైనా ఇంకా ఎక్కువగా సాయం చేయాల్సి, హాస్పిటల్ జాయిన్ చేసి ఉండవలసింది. నేను లేకపోవడం వల్ల కొంచెం మరి జరిగింది యాక్చువల్గా. అదే మేము మా అబ్బాయి వికాస్ కూడా దగ్గర ఉండి హాస్పిటల్ చూసుకోరు. అదేవిధంగా అక్కడ ఫోన్ చేస్తే ఇక్కడ బాడీ రావడానికి కూడా అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా మామూలే కానీ మా కుటుంబ సభ్యులు సొంత తమ్ముడు చనిపోయారు, చాలా చాలా మాకు బాధగా ఉంది. సో ఇందాక అల్లుడికి చెప్పాను, వాళ్ళ తమ్ముడు గారికి కూడా చెప్పాను, సర్టిఫికేట్లు అనేవి చేయించండి, ఇక్కడ మా సచివాలయానికి ఇస్తాం. సచివాలయం కూడా అల్లుడు అదే సచివాలయం కూడా మా బలరాం గారు ఉన్నారు, ఆయన దగ్గర కూడా సర్టిఫికేట్లు అవి చేయిస్తాడు. ఇవన్నీ ఇస్తే నేను జగన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇవి చూపించి మా కార్యకర్త అండి, చాలా ఇంపార్టెంట్ వ్యక్తి అండి, ఇది చనిపోయారు, చాలా పేదవాళ్ళు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, మాకు ఆర్థిక సాయం చేయండి అని అడుగుతారు, తప్పకుండా ఆయన చేస్తారు, తప్పకుండా చేస్తారు. మరి మరి పోయిన వాడు తిరిగిరాడు కాబట్టి మీరందరూ కొంచెం ఆరోగ్యంగా ఉండాలి. మీరు మీరు ఆరోగ్యంగా, పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి డాడీ గారు ఉన్నారు, అమ్మగారు ఉన్నారు, మీరంతా ఆరోగ్యం, అత్తగారు ఉన్నారు, వీరందరూ ఆరోగ్యం బాగుంటుంటే మీరు మరి బాగుండాలి, మరి తప్పదు. మరి సెలవు, మరి నాకు నమస్కారం.